హాయ్ ఫ్రెండ్స్, మనం ఎంత చదివాము అన్నది కాదు ఫ్రెండ్స్, ఎంత గుర్తు పెట్టుకున్నాము అన్నది. మరి బాగా గుర్తు పెట్టుకోవాలంటే మనం ఎక్కువసార్లు రివిజన్ చేయాలి. ఆ రివిజన్ కూడా కొండ గుర్తులతో చేయాలి. ఈరోజు మీకు ఈ యొక్క ఫాదర్ ఆఫ్ సైకాలజీ ఎవరు, ఫాదర్ ఆఫ్ నైతిక వికాస సిద్ధాంతం పితామహుడు ఎవరు, బాలల సైకాలజీ పితామహుడు ఎవరు, ఇలా అనేక పితామహుల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనకి దాదాపుగా ఈ పార్ట్ వన్లో ముప్పై మంది శాస్త్రవేత్తలు గురించి చెప్పుకుందాం. తర్వాత మీకు మరలా ఒక ముప్పై సెకండ్ వీడియోలో చేస్తాను. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి గత వీడియోలో మీకు బాగా కోడ్స్తో గుర్తుండేటువంటి లాటిన్ గ్రీక్ పదాలను ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అనేటువంటి సైకాలజీలో ఉండేటువంటి ఒక పదిహేను ఇరవై పదాలను కూడా చెప్పడం జరిగింది. అది చూడకుంటే ఆ వీడియో కూడా చూడండి, ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఓకే, మనకు మొట్టమొదటిసారిగా ఇక్కడ కొన్ని టిక్ మార్క్ చేశాను, అవి కొంచెం మీకు గుర్తున్నటువంటి అవి చెప్పుకున్నాక మనం తర్వాత చెప్పుకుందాం. వికాస మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు అని కనుక గమనించినట్లయితే వికాస మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు వచ్చేసి జీన్ పియాజే. సంజ్ఞానాత్మక సిద్ధ వికాస సిద్ధాంతాన్ని కూడా ఇతనే ప్రతిపాదించాడు, గుర్తుపెట్టుకుని మరలా వస్తుంది. వికాస మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అన్న సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతము అన్న జీన్ పియాజే గుర్తుకు రావాలి. ఒక్కొక్కసారి జీన్ పియాజే ఏ దేశస్థుడని సింపుల్గా అడుగుతాడు, మనం మర్చిపోకూడదు. జీన్ పియాజే స్విట్జర్లాండ్ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సంరచనాత్మకవాద మూల పురుషుడు ఎవరు? విల్హెల్మ్ వూంట్. విల్హెల్మ్ వూంట్ అంటేనే మనకు గుర్తుకు రావాలి. అస్సలు మొట్టమొదటిసారిగా పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జర్మనీలోని లీప్జిగ్లో ఈ యొక్క సైకాలజీకి సంబంధించి ఒక ప్రయోగశాలను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి అన్నమాట. అంతకుముందు మరి సైకాలజీ దేనిలో భాగంగా ఉన్నదంటే ఫిలాసఫీ లేదా తత్వశాస్త్రంలో భాగంగా ఉన్నది. అదంతా దాని హిస్టరీ వేరే వీడియోలో మనం చెప్పుకుందాము. ఓకే, నెక్స్ట్ ప్రయోజనతావాద మూల పురుషుడు మెక్డోగెల్. ప్రయోజనం పొందేది, ఇప్పుడు బాగా మంచి కాస్ట్ అనేటువంటి పదం ఏదైనా ఉంది మనకి సైకాలజీ అంటే మెక్డోగెల్ అన్నమాట. Main main door main door McDougall ప్రయోజనతావాద సిద్ధాంతం. సహజ సామర్థ్యాల అధ్యయన మూల పురుషుడు ఎవరు? సహజ సామర్థ్యాలు అంటే అన్ని సామర్థ్యాలు ఉండేటువంటి వ్యక్తి మామూలుగా ఎవరిని చూసినా కూడా అందరినీ చూసి పలకరిస్తాడు. అందరూ అంటే ఇక్కడ ఎవరు? హాల్, హాల్ అనుకుంటున్నాం కదా, దాన్ని కొంచెం హాల్గా అనుకోండి. సహజ సామర్థ్యాలు ఉండేటువంటి వ్యక్తి అందరినీ కూడా పలకరిస్తాడు. అందరూ అంటే ఇంగ్లీష్లో ఆల్, ఆల్ అంటే ఇక్కడ మనం హాల్ గుర్తుపెట్టుకుంటే ఆన్సర్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అదే సింపుల్గా హాల్, హాల్ అనగానే సిఎల్, హాల్ అనగానే సహజ సామర్థ్యాల అధ్యయన మూల పురుషుడు. ప్రయోజనతావాదం అనగానే ప్రయోజనమైన పదం ఒకటి ఉంది మనకి, మెగ్, మెయిన్ డోర్, మెయిన్ డోర్ అంటే ప్రయోజనకరమైనది, మెక్డోగెల్. ఓకేనా.
ఇక వికాస కృత్యాలు. ఇక్కడ వికాస కృత్యాలు అంటే వికారంగా కృత్యాలు కానీ చేస్తే అరెస్ట్ చేస్తారు నిన్ను. వికారంగా కానీ కృత్యాలు చేస్తే నిన్ను అరెస్ట్ చేస్తారు. ఏం భయపడడం లేదు, సింపుల్గా మనం ప్రశాంతంగా ఇటువంటి వీడియోలను ఖాళీగా ఉన్నప్పుడు వింటే ఆ కోడ్ గుర్తులు మీకు గుర్తుంటాయి, నో ప్రాబ్లం. ఓకేనా? ఓకే, వికారంగా కృత్యాలు కానీ చేస్తే ఏం చేస్తారంట? అరెస్ట్ చేస్తారంట. Robert J Havig arrest, Indiana దేశం అన్నమాట. అరెస్ట్ అనేది గుర్తుకు రాగానే మనకేమి వికారమైన కృత్యాలు గుర్తుకు రావాలి. వికారమైన కృత్యాలు అంటే వికాస కృత్యాలు. ప్రజ్ఞాలబ్ధి భావన విలియం స్టెర్న్. లబ్ధి పొందాలంటే మనకి కొంత ఈ యొక్క స్టెరాయిడ్స్ హార్మోన్స్ ఉండాలి మనలో. ఏదైనా మనం ఒక ప్రజ్ఞ లబ్ధి పొందాలి, ప్రజ్ఞ ఎక్కువగా ఉండాలంటే మన బాడీలో ఏముండాలంటే స్టెరాయిడ్స్ హార్మోన్స్ ఉండాలి. ఇక్కడ స్టెరాయిడ్స్ అంటే Stern, William Stern, very very important, చాలాసార్లు అడిగాడు. ప్రజ్ఞాలబ్ధి భావన ఎవరు అంటే జర్మనీకి చెందిన విలియం స్టెర్న్. వైస్ వైస్ ప్రజ్ఞా పరీక్షల రూపకర్త వెక్స్లర్. వెక్స్లర్ ఇది గుర్తుపెట్టుకోవచ్చు. డబ్ల్యూ ఉంది కాబట్టి వెక్స్లర్ డబ్ల్యూ అనుకోండి, వి కాకుండా వీని రెండుసార్లు రాస్తే డబ్ల్యూ అనుకోండి, ఇది గుర్తుండేస్తుంది. ఓకేనా? రెండు డబ్ల్యూలు వచ్చినాయి కాబట్టి ఇక్కడ వివిడబ్ల్యూ వెక్స్లర్ అమెరికా. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మొత్తం చూద్దాం. ఇంత మీకు మిగిలి ఉండేవి అన్నీ కూడా మీకు తెలిసినవి, వాటికి కూడా మనం కోడ్ పెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓకేనా? మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఎందుకంటే ఇంతకుముందే ఒక రెండు బాక్స్ ఐటమ్స్ గ్రీకు లాటిన్ పదాలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా మరో ఇంకొక వీడియో కూడా చేయటం జరిగింది. అవి బాగా గుర్తుపెట్టుకోవచ్చు, అవి ఒకసారి చూడండి. మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరు? విల్హెల్మ్ వూంట్. ఏనే పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో మరి ఆ యొక్క మొట్టమొదటిసారిగా ప్రయోగశాల స్థాపించింది. అందుకే ఇతన్ని ప్రయోగశాల మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అని కూడా అంటారన్నమాట. ఓకేనా? మరి అదేవిధంగా అమెరికన్ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరంటే విలియం జేమ్స్. బాలల మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు అంటే father of child psychology. Father of child psychology ఎవరంటే స్టాన్లీ హాల్. Stanley Hall. పిల్లలు స్టాండ్ మీద ఆడుకుంటారు, స్టాండ్ల మీద ఆడుకుంటారు. పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు? బాలలు స్టాండ్ల మీద ఆడుకుంటారు. అక్కడ స్టాన్లీ హాలు బాలలు అంటే ఫాదర్ ఆఫ్ చైల్డ్ సైకాలజీ. ఇక విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు లేదా అనుప్రయుక్త శాస్త్ర పితామహుడు అన్న మనకి హెర్బర్ట్ వస్తాడనమాట.
విద్యా మనో విజ్ఞాన శాస్త్రవేత్త అంటే మనకు బాగా చదువు రావాలంటే చిన్నప్పుడు మన తల్లిదండ్రులు ఏం చేస్తారంటే మన యొక్క తలకు బాగా ఆయిల్ పెడతారన్నమాట. ఆ ఆయిల్ ఏంది? హెర్బల్ ఆయిల్ పెడతారు. హెర్బల్ ఆయిల్ పెడతారు. హెర్బల్ ఆయిల్ కాబట్టి హెర్బర్ట్ గుర్తుపెట్టుకోండి. బాగా చదువు రావాలంటే ఏమిటి? హెర్బల్ ఆయిల్. చదువు అంటే విద్య. విద్యా మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు, ఫాదర్ ఆఫ్ ఎడ్యుకేషన్ సైకాలజీ ఎవరంటే జాన్ ఫ్రెడరిచ్ హెర్బర్ట్. హెర్బర్ట్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. వికాస మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, జాన్ పియాజే, స్విట్జర్లాండ్. అదేవిధంగా మనకు ఇతను సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం కూడా ప్రతిపాదించాడు. సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు వచ్చేసి కర్ట్ లెవిన్. కర్ట్ లెవిన్, ఓకేనా. సాంఘిక మనోవిజ్ఞాన శాస్త్రం, సాంఘిక అంటే మనకు సోషల్. సోషల్లో మనకి ఎవరు గుర్తొస్తారు? కార్ల్ మార్క్స్ గుర్తొస్తాడు, ఆయన కమ్యూనిస్ట్. కార్ల్ మార్క్స్, మరి లెవిన్ కూడా ఆ జాతికి చెందిన ఆయన గుర్తుపెట్టుకోండి. మూర్తిమత్వ మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు గోర్డాన్ ఆల్పోర్ట్. మూర్తిమత్వం బాగా ఉంటే అన్ని విషయాలు మనకు తెలుస్తాయి అన్నమాట. ఆల్ ఆల్ మూర్తిమత్వం బాగుంటే అన్ని విషయాలు తెలుస్తాయి. అన్నీ అంటే ఆల్. ఆల్ అంటే ఇక్కడ ఎవరు? ఆల్పోర్ట్ గుర్తుపెట్టుకోండి, ఇలా గుర్తుపెట్టుకోండి. అనుప్రయుక్త మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు అంటే మాన్స్టర్ బర్గ్. మాన్స్టర్ బర్గ్. అనుప్రయుక్త అంటే ఇక్కడ మామూలు సైకాలజీకి విద్యను జోడిస్తే అది అనుప్రయుక్త సైకాలజీ అవుతుంది అనమాట. విద్య అంటే ఎవరు చెప్తారు విద్యను? మనకు మాస్టర్ చెప్తాడు అంతే కదా. అలాగే మాస్టర్ అంటే ఇక్కడ మాన్స్టర్ బర్డ్, మాస్టర్ బర్డ్ గుర్తుపెట్టుకోండి. అనుప్రయుక్త అంటే విద్య, విద్య అంటే మాస్టర్ చెప్తాడు అట్లా. జంతు మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు ఎవరంటే థార్న్డైక్. ఇతనే ఎస్ టైపు నిబంధన, యత్నదోష పద్ధతి ఇవన్నీ కూడా కనిపెట్టినటువంటి వ్యక్తి అన్నమాట. ఓకేనా. సింపుల్, ఇలా సింపుల్గా గుర్తుపెట్టుకుంటే చాలండి, మనం ఏం పెద్ద కష్టపడడం లేదు. ఓకేనా. ముందు భయం పోగొట్టుకోండి. సైకాలజీ బాగా మార్కులు రావాలంటే భయం పోగొట్టుకోవాలి. సంరచనాత్మకవాద మూలపురుషుడు విల్హెల్మ్ వూంట్. ప్రయోగశాల శాస్త్ర పితామహుడు విల్హెల్మ్ వూంట్. మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడు విల్హెల్మ్ వూంట్. ఓకేనా. మనం ఇంతకుముందు చెప్పుకున్నాయి కదా ఇవన్నీ కూడా. ఓకే, ఇప్పుడు కార్యాకరవాద మూల పురుషుడు విలియం జేమ్స్. అమెరికా సైకాలజీ పితామహుడు ఎవరు? విలియం జేమ్సే. కార్యాకరవాద మూల పురుషుడు ఎవరు? విలియం జేమ్సే. మనోవిశ్లేషణవాద మూల పురుషుడు ఎవరు అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్. అసలు చైల్డ్ సైకాలజీ మొత్తం ఇతని చుట్టే తిరుగుతుంది. అహం, అచిత్ అంటే ఇడ్, ఈగో, సూపర్ ఈగో, ఈ పదాలన్నీ కూడా ఏనే. మనకి ఒక విధంగా చెప్పాలంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ రక్షక తంత్రాలను ప్రతిపాదించింది సిగ్మండ్ ఫ్రాయిడే. ఇతను అందుకనే మనోవిశ్లేషణవాద మూలపురుషుడు అంటారన్నమాట. మనో దీనికి ఇంకొక పేరేంది? మనోలైంగిక విజ్ఞాన శాస్త్రము అని కూడా అంటారన్నమాట. సిగ్మండ్ ఫ్రాయిడేనన్నమాట. ఈ యొక్క సిగ్మండ్ ఫ్రాయిడ్ ఒక్కోడు జీజే. ఇవి మనకు కొన్ని దశలు, మౌఖిక దశ, అసన దశ, శిశ్న దశ, జననాంగ దశ, గుప్త దశ. ఈ దశలు కూడా పిల్లల్లో ఉండేటువంటి లైంగిక గుర్తులని కూడా చెప్పాడు అనమాట. ఈ మళ్ళీ క్లాస్లో మనం చెప్పుకుందాం, ఓకేనా. ప్రజ్ఞామాపన ఉద్యమ పితామహుడు ఎవరు? ఆల్బర్ట్ బినే. ప్రజ్ఞ అనగానే మనకి బినే గుర్తు వచ్చేస్తాడు అనమాట. ప్రజ్ఞ అనేటువంటిది అనగానే ఎవరు గుర్తొస్తారంటే ప్రవర్తనవాదం అనగానే జేబీ వాట్సన్ గుర్తొస్తారు, అది గుర్తుపెట్టుకోవాలి. గెస్టాల్ట్ వాదం అనగానే మూల పురుషుడు మాక్సిమర్ వెర్దమర్. ఈయన ఫాదర్ ఆఫ్ గెస్టాల్ట్. ముగ్గురు ఉన్నారు, మాక్సిమర్ మాక్సిమర్ వెర్దమర్. ఓకే, మనకు ఇక్కడ గెస్టాల్ట్ అనగానే మాక్స్ వెర్దిమర్, కర్ట్ కోపిక, కోహ్లర్, వీళ్ళు ముగ్గురు కూడా మనకి గెస్టాల్ట్ త్రయం అంటారు. ప్రవర్తనవాదం తెలుసు. ప్రయోజనతావాదం అంటే మనం ఇందాకనే చెప్పుకున్నాం, మెక్డోగల్ మెయిన్ డోర్ అని చెప్పుకున్నాం, మెయిన్ డోర్ ప్రయోజనం అని చెప్పుకున్నాం. మానసిక ఆరోగ్య ఉద్యమ మూల పురుషుడు, ఇది కోడ్ పెట్టుకోవచ్చు, సింపులేనండి, ఏం లేదు. బీర్ తెలుసు కదా, ఆల్కహాల్. ఆల్కహాల్ తాగితే ఆరోగ్యం దెబ్బతింటుంది, మానసికంగా దెబ్బతింటారు అని గుర్తుపెట్టుకోండి, సరిపోద్ది, అయిపోయిందా. సింపుల్ ఏముంది. మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. ఎలా దెబ్బతింటుంది అంటే బీర్ తాగితే దెబ్బతింటుంది. క్లిప్పర్డ్ బీర్స్ అమెరికా. మానసిక ఆరోగ్య పితామహుడు ఎవరు? Clifford Beers. దీని కోడ్ ఏంది? బీరు తాగితే మానసిక ఆరోగ్యం చెడిపోద్ది, దెబ్బతింటుంది. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం జీన్ పియాజే ఇంతకుముందు చెప్పుకున్నాం, ఓకేనా. సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం. మానవ వికాస దశల విభజన హెర్బర్ట్ హెర్లాక్. హెర్బర్ట్ హెర్లాక్ ఇది అందరికీ గుర్తుంటుంది, ఎలిజబెత్ హెర్లాక్. ఇక్కడ మనకు ఇవన్నీ కూడా ఈజీగా గుర్తుంటాయి. నైతిక వికాస సిద్ధాంతం వచ్చేసి కోల్బర్గ్ అమెరికా, ఇది కూడా ఫేమస్, కూడా అవసరం లేదు. భాషా వికాస సిద్ధాంతం కూడా మనకి నవోమ్ చోమ్స్కీ అమెరికా. నేటివిస్ట్ దృక్పథము, నేటివిస్ట్ దృక్పథము నోమ్ చోమ్ నేటివీస్, ఇలా గుర్తుపెట్టుకోండి. నేటి నోము. ఆత్మభావన సిద్ధాంతం కార్ల రోజర్స్, ఆత్మభావన సిద్ధాంతం కార్ల రోజర్స్. వికాస కృత్యాలు చెప్పుకున్నాం కదా మనం, కార్ల రోజర్. హ్యూమనిస్ట్ దృక్పథం అని కూడా అంటారు. ఆత్మభావన, ఆత్మ అంటే హ్యూమన్, మనిషిలో ఉంటుంది ఆత్మ అంటే గుర్తుపెట్టుకోండి. వికాస కృత్యాలు చెప్పుకున్నాం మనం, అరెస్ట్ చేస్తారని. ప్రజ్ఞామాపని బినే. ప్రజ్ఞా లబ్ధి భావన వచ్చేసి విలియం స్టెర్న్, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రజ్ఞా మాపని తయారు చేసింది ఎవరు? ఆల్బర్ట్ బినే. లబ్ధి భావన అనేటువంటిది విలియం స్టెర్న్, ఓకే, ఇది కూడా మనం చెప్పుకున్నాం. ప్రజ్ఞా లబ్ధి ఆధారంగా వ్యక్తుల వర్గీకరణ. ఇక్కడ ఇంకొకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే స్టాన్ఫర్డ్ బినే సైమన్ ప్రజ్ఞామాపని రూపొందించింది ఎవరు అంటారు. జనరల్గా ప్రజ్ఞా మాపని లేదా స్టాన్ఫర్డ్ బినే సైమన్ ప్రజ్ఞామాపని అంటే మనం బినే అనుకుంటాం, కానీ అది కాదండి, లూయిస్ టెర్మన్. పేరులో బినే ఉంది కానీ ఈయన బినే సైమన్ అనగానే లూయిస్ టెర్మన్ గుర్తుకు రావాలి. ఇది ఒక్కటి కొంచెం జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ప్రజ్ఞా ద్వికారక సిద్ధాంతం చార్లెస్ స్పీర్మెన్ ద్వికారక సిద్ధాంతం. మరి ఈ యొక్క స్పీర్మెన్ కారుకి రెండు చక్రాలు ఉంటాయి, స్పీర్మెన్, అలా గుర్తుపెట్టుకోండి. ఇది okay friends, please subscribe our channel, చూస్తూనే ఉండండి. మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. సైకాలజీ గ్రీక్ లాటిన్ పదాలకు సంబంధించి కోడులతో ఒక వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు చూడకుంటే చూడండి, చాలా ఈజీగా ఉంటుంది. అది వింటే మీరు ఇరవై పదాలు ఖచ్చితంగా అస్సలు రెండు నిమిషాల్లో నేర్చుకుంటారు. ఓకేనా? Thank you, all the best.